నియోజకవర్గ సమన్వయకర్త అలాగే సిటీ అధ్యక్షులైన కేకే రాజు గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ లవ్ అండ్ కేర్ పిల్లలకి ఆ, కేక్ కటింగ్ అది కార్యక్రమం పెట్టడం జరిగింది. అలాగే అతను మాకు ఇక్కడ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా అభ్యర్థిగా నించున్న కాడి నుంచి మా ఇంట్లో ఒక సోదర భావంతో మాకు ఎప్పటి నుంచో అందరితోనూ ఐకమత్యంగా ఉండడం వల్ల మాకు అతను ఎమ్మెల్యే కాకుండా మాకు ఇంట్లో ఒక సభ్యుల్లాగా అయిపోయి అతను ప్ర- ప్రతి సంవత్సరం అతని పుట్టినరోజు ఇక్కడ పిల్లలతోనే సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. అలాగే జగనన్న గారు చాలా మంచి వ్యక్తిని మాకు ఆ, నియోజకవర్గానికి అందించారు. అలాగే జగనన్న గారు చేసిన ప్రతి ఒక్క కార్యక్రమంలోని మేము ముందుండి పార్టీకి ఎంతో బలోపేతం చేస్తున్నాము. పార్టీ పెట్టిన కాడి నుంచి నేను అన్ని కార్యక్రమాల్లోని అన్ని పార్టిసిపేట్ చేస్తాము. ఇంకా జగనన్న ఇంకా ముందు ముందుకి మాకు ఇంకా నాకు నియోజకవర్గంగా ప్రెసిడెంట్గా ఇచ్చారు. అలాగే దానికి నేను దాని తగ్గట్టు నేను వర్క్ చేసుకుంటూ వెళ్తాను. ఇంకా ముందు ముందుకి పార్టీని ముందుకి బలోపేతం చేస్తానని తెలియపరుచుకుంటున్నాను.